నవీన్, శరత్, ఎక్కడికి పోతున్నాం మనము?
ఎర్రగుంటికి.
ఎర్రగుంటికి. ఎవరిని చూసేకి పోతున్నాము?
జేజమ్మని.
పద, చలో. చలో, చలో. ఇయ్యో. బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాము, కనేకల్ బస్ స్టాండ్కి.
మూడు మూరలు ఎక్కువనే ఉన్నాయి.
ఎట్లావా పూలు?
60 రూపాయలు.
బస్సులో అయితే వెళ్తా ఉన్నాం.
ఇంకా మా ఊరికైతే ఎర్రగుంటకైతే వచ్చేసామండి. నేను పుట్టి పెరిగిన ఊరు ఇదే అనమాట. కనేకల్ మండలం ఎర్రగుంట గ్రామం. కాస్త లోపలికి ఉందన్నమాట. ఆటోలో వెళ్తా ఉన్నాము. ఇంటికి దగ్గరలో అయితే వచ్చేసాము. ఇక ఇంటికైతే వచ్చేసాము.
అవ్వ, హాయ్ చెప్పు, ఇట్లా చెప్పు, ఇట్లా. మా అవ్వ అండి, మా నాయనమ్మ. ఇక్కడికైతే వచ్చినామంటే నేను పుట్టి పెరిగిన ఊరైతే ఇదే అనమాట. ఇక ఇక్కడికైతే వచ్చాం మా నాయనమ్మ. ఇంకా ఈ వయసుకు కూడా, ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉంటాయి నీకు?
70, 78 అట్లా.
80 ఉంటాయిలే కదా, 80 ఏండ్లు. ఇంకా వ్యాపారం చేస్తుంది, అంగడి వ్యాపారం అయితే. కండ్లు బాగా కనిపిస్తాయి ఇప్పుడు? కండ్లు కూడా బాగా కనిపిస్తాయి. ఇక చూడండి మా నాయనమ్మని, సేమ్ నేనైతే మా నాయనమ్మ మాదిరిగే ఉంటానని అంటుంటారు ఊర్లో వాళ్ళు అయితే. మీరే చెప్పాలి ఎలా ఉంటాను అనేది. పోలిక అదే అంటారు. ఏ ఉండరా, నేను అవ్వ దగ్గర, ఉండు, నిన్ను తీస్తానులే, తర్వాత తీస్తాను, ఉండు. ఈడ అవ్వ వీడియో తీస్తా ఉన్నాను అవ్వని. చూడండి, వ్యాపారం చేస్తాను చూడండి ఇప్పుడు.
అల్లుడు ఏదో డ్యాన్స్ ఆడతాడు.
నేను తర్వాత తీస్తాను నేను అల్లుని డ్యాన్స్. చూడండి, వ్యాపారం చేస్తుంది. ఆరోగ్యం బాగాలేదంటే చూడడానికి అయితే వచ్చామన్నమాట.
ఏం పా, ఏమి అమ్మ తిడతా చూడు, అమ్మ.
నవీ, చూడు. శరత్.
మా నాన్నమ్మకి ఇద్దరు కొడుకులు అనమాట. మా నాన్న, మా బాబాయి. మా బాబాయ్ దగ్గర అయితే మా నాన్నమ్మ ఉంటుందన్నమాట, చిన్న కొడుకు దగ్గర. ఉన్నంతసేపు ఫుల్గా ఎంజాయ్ చేసాము, మాట్లాడుకున్నాము. అత్త వాళ్ళ ఇంటికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాము. ఇలానే వెళితే ఇంకొంచెం దూరంలో మా మేనత్త వాళ్ళ ఇల్లు అయితే ఉందన్నమాట, మా అత్త వాళ్ళ ఇల్లు.
ఇంకా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చెట్లు అయితే దండి పెట్టిందనమాట. ఎన్ని చెట్లు పెట్టిందంటే చూడండి, అన్ని రకాలు ఉన్నాయి. జామ చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు ఉన్నాయి, నిమ్మకాయ చెట్లు, అన్ని చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఇంక ఇంట్లో కాసేపు అలా కూర్చొని ఇక బయటకైతే వచ్చామన్నమాట చెట్లు చూడడానికి. ఇక అత్త అన్ని చెట్ల పేర్లు అయితే చెప్తా ఉంది.
ఇవి సపోటా చెట్లు.
బండి వేస్తే ఎవరైనా ఎండాకాలం బాగా
ఇదిలే జామకాయ చెట్టు.
జామకాయ చెట్టు.
ఇది సీతాఫలం చెట్టు, ఇది
ఆ పక్కది?
ఆ పక్కది బాదం చెట్టు.
ఇట్లదే. కాదు. తేనె చెట్టు పక్కన ఇంకోటి. తేనె పెట్టిందే. అది ఎవరు ఎక్కించుకోలే లేదని అదంతా అంతగా పేర్చా.
పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఎంతన్నా విలేజ్ అంటే ఇట్లుంటుంది. నిమ్మకాయలు చూడండి, ఇదిగో. బాబా బాబా బాబా, నిమ్మకాయలు అయితే గుచ్చులు గుచ్చులు కాసినాయి చూడండి. బాబా బాబా, చూడండిగా, మ్యూట్ చేసి చూపిస్తాను. నిమ్మకాయలు సైజు కూడా ఎట్లున్నాయో, గుత్తులు గుత్తులు కాసినాయి. అవును, మాట్లాడించుకొని అయితే ఈడ మా అత్తోళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా మామ, మా మేనత్త, మా నాయనకి ఒకటే చెల్లెలు అనమాట. ఇంటికైతే వచ్చాము మా మేనత్త ఇంటికి. ఇంక ఈడ అత్త మామను మాట్లాడించుకొని అలాగే మా తాతోళ్ళ ఇంటికి అయితే పోతాము.
యాన మా నానమ్మ తమ్ముడు దగ్గరికి, మా తాత దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చేసాము. మా తాత అయితే జాతకాలు చెప్తూ ఉంటాడనమాట. అమాసకి బాగా జరుగుతుంది ఇక్కడైతే. ఎక్కడోళ్ళంతా వస్తూ ఉంటారు, కార్లలో జీపుల్లో వస్తూ ఉంటారు. ఇంకా మా తాతను కూడా మాట్లాడించుకొని బస్ అయితే ఎక్కేసాము.
బాయ్ చెప్పండి.